Hi friends, Kolkata lady doctor అఘాయిత్యానికి సంబంధించిన కేసు. మరో విషయం మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రపంచంలో అమితంగా ప్రేమించే వ్యక్తి ఎవరు, నిష్కల్మషమైన ప్రేమ కురిపించేది ఎవరు అంటే తల్లి. ఈ ప్రపంచంలో అత్యంత దరిద్రంగా, అత్యంత నీచాతి నీచంగా దగుల్బాజీలను, బేకారుగాళ్లను, వెధవలను, దరిద్రులను వెనకేసుకొచ్చేది ఎవరు అంటే కూడా తల్లి అని చెప్పి చెప్పక తప్పదు. అది కఠినమైన సత్యం. చాలాసార్లు నేరస్తుల తల్లులు ఏం మాట్లాడుతున్నారు అండర్ కరెంట్గా అని చెప్పి మనం గమనిస్తే ఏదో ఒక రకంగా తమ కొడుకులను వెనకేసుకొచ్చే ప్రయత్నాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. సమాజం మొత్తం తిడుతూ ఉన్నా సరే ఏదో తిట్టని పోరా గాడిదా అన్నట్టు అయినా సరే కనీసం వ్యవహరిస్తారా అని చెప్పి చూస్తే కాదు, దానికి రివర్స్లో వ్యవహరిస్తూ ఉంటారు. Kolkata rg kar medical college ఆ హాస్పిటల్లో ముప్పై ఒకటి సంవత్సరాల వయస్సున్న ఆ లేడీ డాక్టర్ మీద అత్యంత దారుణంగా అఘాయిత్యానికి పాల్పడి ఆమెను పొట్టన పెట్టుకున్న వాళ్లల్లో ఒకడుగా నిందితుడిగా ఉన్న sanjay roy అనేవాడు. వాడిని ఈపాటికి అరెస్ట్ చేశారు కదా. వాడికి కఠినమైన శిక్ష విధించాలి అని చెప్పి అతని తల్లి ఒక పక్క డిమాండ్ చేస్తూనే వాడు ఎలా పెరిగాడు ఏంటి అన్నదాని గురించి కూడా కొన్ని విషయాలు ఆమె షేర్ చేసుకున్నారు. నా భర్త జీవించి ఉంటే నా కుమారుడు ఇలా అయ్యుండేవాడు కాదేమో. నా భర్త అంటే ఈ sanjay roy అంటే నిందితుడికి చాలా చాలా గౌరవము. నా భర్త జీవించి ఉంటే నా కుమారుని పట్ల కఠినంగా ఉండేవాడు. ఆయన ఎప్పుడైతే చనిపోయాడో నా భర్త, మొత్తం మా అందమైన కుటుంబం తలకిందులైపోయింది, చిన్నాభిన్నమైపోయి ఇగో ఇలా మిగిలిపోయాము. అయితే నా కుమారుడు చాలా మంచివాడు, వాణ్ణి ఎవరు ప్రభావితం చేశారో నాకు అర్థం కావడం లేదు. ఈ కేసులో గనక ఎవరైనా వాణ్ణి అంటే నా కుమారుణ్ణి ఇరికించినట్టయితే వాళ్ళు తప్పకుండా శిక్షించబడతారు. చిన్నతనంలో నా కుమారుడు సంజయ్ రాయ్కి ఆటలంటే చాలా చాలా ఇష్టము. అలాగే బాక్సింగ్ కూడా నా కుమారుడు నేర్చుకున్నాడు, ఎన్సీసీలో కూడా చేరాడు, స్కూల్లో టాపర్గా నిలిచాడు, బాగా చదువుకునేవాడు. ఇంట్లో నన్ను చాలా జాగ్రత్తగా చూసుకోవడమే కాకుండా వంట కూడా చేసి పెడతాడు, అంత బాగుంటాడు నా కుమారుడు. అలాగే మా నైబర్స్ని వాళ్ళని వీళ్ళని అడగండి, ఇరుగు పొరుగు వాళ్ళు, ఎదురిల్లు, పక్కిల్లు, వెనకిల్లు అందరిని అడగండి, ఆ వీధి వాళ్లను నా కుమారుడి గురించి అందరూ చాలా బాగా చెప్తారు. ఎప్పుడూ ఎవరితో కూడా నా కుమారుడు అగౌరవంగా ప్రవర్తించలేదు, కావాలంటే వాళ్ళందరినీ మీరు వెళ్ళి అడగండి అని చెప్పి మీడియా వాళ్ళకి ఆమె సూచిస్తూ ఉన్నారు. అంతేకాకుండా అలాంటి సంజయ్ ఇప్పుడు ఈ విధంగా ఆ లేడీ డాక్టర్ మీద అఘాయిత్యం చేసి ఉండడు, వాణ్ణెవరో కావాలనే ఈ కేసులో ఇరికిస్తున్నారు, నా కుమారుడు చాలా మంచివాడు, సరే వాడికి పెళ్లి చేశాను, వాడి మొదటి భార్య క్యాన్సర్తో మరణించింది, సో ఆ టైం తర్వాత తీవ్రంగా మానసిక ఒత్తిడికి గురయ్యాడు, వాడి భార్య క్యాన్సర్తో మరణించేసరికి తట్టుకోలేక మందుకు బానిసయ్యాడు. ఇక ఆ తర్వాత ఏదో కాలం కలిసి వచ్చింది, నాలుగు పెళ్లిళ్ళు వరుసగా చేసుకున్నాడు. rg kar medical college ఎక్కడైతే ఆ ఘటన చోటు చేసుకుందో అసలు ఆ రోజు రాత్రి అతడు ఇంట్లో కూడా ఏం భోజనం చేయలేదు.
అసలు అక్కడ ఆర్జీకర్ హాస్పిటల్లో అతనికి డ్యూటీ పడింది, పనిచేస్తున్నాడు అన్న విషయం కూడా నాకు తెలీదు. ఇదండి ఆ నిందితుడు sanjay roy తల్లి మాట్లాడిన మాటలు. అంటే ఓవరాల్గా ఆమె మాట్లాడిన మాటలన్నింటినీ రెండే రెండు చుక్కల్లాగా పిండితే ఒక వాక్యం ఏమొస్తుంది? నా కుమారుడు చాలా మంచివాడు, అది వస్తుంది. రెండోది ఏమొస్తుంది? వాడిని ఎవడో ఇరికించాడు, వాడు చాలా మంచోడు, ఇదనమాట వస్తుంది. పైగా వాడి మొదటి భార్య క్యాన్సర్తో మరణించింది కాబట్టి మందుకు బానిసయ్యాడు, ఇవన్నీ చెప్పింది. సరే, ఈ లోకంలో సర్వసాధారణంగా మనకు కనిపించేవి. ఆ తర్వాత అయితే పెళ్ళిళ్ళు చేసుకున్నాడు కదా, ఆ తర్వాత మళ్ళీ నాలుగు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది? పోనీ విడాకులు ఏమన్నా అయ్యాయి, మనస్పర్ధల వల్ల విడాకులు అయ్యాయంటే దాన్ని కూడా అర్థం చేసుకుందాం. ఆ నాలుగు పెళ్ళిళ్ళది కూడా మనం అర్థం చేసుకుందాం. మరి ఆ రెండో భార్యకు సంబంధించిన తల్లి అంటే వీడి అత్తగారు నిన్నగాక మొన్న మీడియా ముందు మాట్లాడిందండి. ఏం చెప్పిందామే? నా కుమార్తెకు ఐదో నెల ఉన్న టైములో నా అల్లుడు sanjay roy చాలా దారుణంగా నా కుమార్తెను కొట్టాడు. కొడితే ఆమె కింద పడింది, ఆమెకు గర్భస్రావం జరిగింది నా కుమార్తెకు. అంత భయంకరమైన వాడు వాడు sanjay roy. వాడికి ఖచ్చితంగా కఠినమైన శిక్ష పడాలి అని చెప్పి పోలీసులకి ఈపాటికి ఆమె చెప్పింది. ఎవడు? వీడి అత్త. సో ఒకసారి సామాజిక కోణంలో ఆలోచించండి. ఫస్ట్ నేను రెండు స్టేట్మెంట్స్ ఇచ్చాను తల్లి గురించి, మ్యాచ్ చేయండి, మ్యాప్ చేయండి, తెలుస్తుంది. ఈ ప్రపంచంలో నిష్కల్మషంగా ప్రేమించేది ఎవరు అని అంటే ఏకైక వ్యక్తి ఎవరంటే తల్లి. తల్లిని మించి నిష్కల్మషంగా ప్రేమించే వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. మీరెంత లవ్ మ్యారేజ్లు చేసుకోండి, మీకు అమర ప్రేమికులు అవ్వండి, ఏమన్నా అవ్వండి, ఫస్ట్ తల్లి, ఆ తర్వాతే ఇంకెవరైనా అన్నట్టుగా ఉంటుంది. తల్లి స్థాయిలో గనక భార్యో భర్తో ఒకరినొకరు ప్రేమిస్తే అది చాలా చాలా గొప్ప విషయం. అంతా నిష్కల్మషమైనటువంటి ప్రేమ. ఎందుకంటే తన కన్న పేగు నుంచి వచ్చాడు కాబట్టి సరే కడుపు తీపి ఇవన్నీ మనం కొన్ని పదాలు వింటూ ఉంటాం. బయాలజికల్గా కూడా మనం మాట్లాడితే ఆ తల్లి యొక్క గర్భంలో నుంచి వచ్చారు కాబట్టి తన శరీరంలోని ఒక భాగంగానే ఎప్పుడు ఆ బ్రెయిన్ అనేది చెప్తూ ఉంటుంది తన పిల్లల్ని. అంటే ఒక ఇన్స్టింక్ట్ లాగా ఉంటుంది తల్లికి పిల్లలకు ఉన్నటువంటి బంధము. ఆ పేగు కట్ చేసినా సరే ఆ పేగు బంధం అలాగే ఉంటుంది. అందుకని ఆ ప్రేమ ఇదంతా ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఆ ప్రేమ ఏ స్థాయిలో ఉంటుందంటే దాదాపు ninety nine point nine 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 percent తల్లుల్లో ఇదే పరిస్థితి. ఎక్కడో point zero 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 one percent తల్లులు చాలా రేర్ ఆఫ్ the రేరెస్ట్గా ఉంటారు. కుమారుడు చేసే పనులన్నింటినీ ఆబ్జెక్టివ్గా చూసి ఆలోచించగలిగే తల్లులు. వీడి తల్లి ఎంత వెనకేసుకొస్తుందో చూడండి, చాలా తెలివిగా వెనకేసుకొస్తుంది వీడిని. వాడి వారు ఎప్పుడో క్యాన్సర్తో చనిపోయింది, ఒక సానుభూతి కోణం ఎస్టాబ్లిష్ చేయడము, మా వాడు అలా చేసేవాడు కాదు, ఎవడో వాడిని ఇరికించాడు, ఇది తల్లులు మాట్లాడే, నేరస్తుల తల్లులు మాట్లాడే డైలాగ్స్. మీరు అందుకే చూడండి, మొత్తం సినిమాలు అన్ని గాలించండి, టీవీ సీరియల్స్ గాలించండి, భర్త భార్యను కాల్చుకు తింటూ ఉంటాడు. అటువంటి భర్తల గురించి మాట్లాడుతున్నాం. కాల్చుకు తింటుంటాడు, భార్యను టార్చర్ పెడుతుంటాడు, వాడు దారుణంగా బిహేవ్ చేస్తుంటాడు. అయినా సరే వాడి తల్లి వాడినే సమర్థిస్తూ ఉంటుంది. కోడల్నే సూటిపోటి మాటలు అనడము ఇదే ఉంటుంది. మీకు టీవీ సీరియల్స్ సినిమాలు మొత్తం మీరు గాలించండి. బెస్ట్ అత్త పాత్ర మీరు పట్టుకోవాలి అని అంటే చాలా చాలా కష్టం అండి. సహజంగా ఉన్నటువంటి అంటే కొడుకు మంచివాడు ఉన్నప్పుడు భార్యాభర్తలు మంచిగా అన్యోన్యంగా ఉన్నప్పుడు కూడా సూటిమోటి మాటలనే అత్తగారులు వాళ్ళందరూ ఉంటారు, పక్కన పెట్టండి. కొడుకు కొంచెం తేడాగా బిహేవ్ చేస్తున్న టైంలో మీరు గమనించండి, కోడల్ని సపోర్ట్ చేస్తుందా కొడుకుని సపోర్ట్ చేస్తుందా అని చెప్పి. మీకు మొత్తం సినిమాలన్నీ గాలిస్తే కే బాలచందర్ గారి సినిమా ఇది కథ కాదు సినిమాలో అత్తగారు కనిపిస్తారు మనకు. ఆ జయసుధ అత్తగారు, చిరంజీవి గారి పాత్ర విలన్ అనమాట. ఆ చిరంజీవి గారి పాత్ర తాలూకు తల్లి ఉంటుంది, చాలా అద్భుతంగా కోడల్ని చూసుకుంటుంది జయసుధని. సో ఆ అత్తగారి పాత్రను ఇన్స్పిరేషన్గా తీసుకుని ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం సినిమాలో అన్నపూర్ణ, ఆమె కూడా మంచి అత్తగారులాగా ఉంటుంది. డైరెక్టర్ రేలంగి నరసింహారావు గారు కే బాలచందర్ సినిమాలో ఉన్న అత్తగారి పాత్రను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాంలో మంచి అత్తగారి పాత్రను పెట్టాడు. మీకు ఇంకెక్కడ కూడా అటువంటి అత్తగారి పాత్రలు కనిపించవు, టీవీ సీరియల్స్లో కానీ ఎక్కడ కనిపించవు. ఎందుకు అనంటే ఇదే అండి, తల్లులు తమ కొడుకులు నీచమైన పని చేసినా, దరిద్రమైన పని చేసినా, హత్యలు చేసినా, అఘాయిత్యాలు చేసినా, ఏం చేసినా కానీ వాడిని వెనకేసుకురావడం. దిశా సంఘటనలో కూడా మీరు చూడొచ్చు. దిశా సంఘటనలో ఆమె కూడా డాక్టర్ కదా, మూగజీవులకు పాపం సేవ చేసేటటువంటి డాక్టర్, వెటర్నరీ డాక్టర్ ఆ అమ్మాయి. దిశా సంఘటన, ఆ అమ్మాయి అక్కడ ఒంటరిగా ఉంది. అత్యంత దారుణంగా అమ్మాయిని లాక్కెళ్ళి వాళ్ళ లారీయో దాంట్లో వేసుకొని ఆమె మీద అఘాయిత్యం చేసి రాత్రిపూట ఆమె అత్యంత దారుణంగా కాల్చి పారేసినటువంటి వాళ్ళు ఉన్నారండి ఆ నీచులు. సరే, ఇప్పుడు ప్రస్తుతం భూమి మీద లేరనుకోండి. ఆ నలుగురిని కూడా అండి వాళ్ళ తల్లులు వాళ్ళందరూ కూడా ఎట్లా వెనకేసుకొచ్చారు తెలుసా? కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అండి, సిగ్గుశరం లేని యూట్యూబ్ ఛానల్స్ ఆ యదవల మీద సానుభూతి కోణం ఎస్టాబ్లిష్ చేయడానికి అన్నట్టు మైకులు పట్టుకొని ఆ తల్లుల ఇళ్ళకెళ్ళి వాళ్ళ మూతి ముందు మైకెట్టేసి ఒక్కొక్కరి ముందు వాళ్ళ ఏడుపులు, వాళ్ళ పేదరికాన్ని మొత్తం ప్రపంచానికి చూపిస్తూ ఇట్లాంటి ఏదో పని చేసినటువంటి యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి, తెలుగు యూట్యూబ్ ఛానల్స్. సో మీరు ఎవరు ఏ నేరస్తుల దగ్గర తీసుకోండి, మీరు తల్లులు ఎంత ప్రమాదకరంగా మాట్లాడతారంటే మరోసారి నిరూ నిరూపించబడింది, ఇక్కడ ప్రూవ్ అయింది అంతే. There is no difference between Disha case and this case. తల్లుల విషయం చెప్తున్నా. ఎందుకు ఇంత మనం మాట్లాడుతున్నామండి? ఒక కంక్లూజన్ కావాలి కదా మన విశ్లేషణకు. అంటే పిల్లలు తప్పులు చేస్తే తల్లులు సమర్థించకండి. ఎందుకంటే తప్పులు నేరాల స్థాయి దాకా వెళ్ళాయనుకోండి, ఇక అది మీ చేతుల్లో ఉండదు. వాడు ఏం కాదండి మా వాడు మంచోడే, పలానా పని చేశాడు, ఏదో పని చేసినా సరే వాడు ఏదో కథ చెప్తాడు మీకు. వెదవ పని చేసి సమర్థించకండి, అసలు సపోర్ట్ చేసే ప్రసక్తే లేదు. కఠినంగా ఉండండి వెదవ పనులు చేసినప్పుడు. నీకు వెదవ పని చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా తల్లిదండ్రుల సహకారం ఉండదు అన్నటువంటి పాయింట్ చెప్పాలి. ఓకే, నేర ప్రవృత్తి అప్పుడప్పుడు కనబరుస్తుంటారు పిల్లలు, చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి దాన్ని కట్ చేస్తుండాలి ఎక్కడికక్కడ ఆ డిస్కషన్స్ లోపల వివరించాలి, లేకపోతే చాలా కష్టం. అమ్మాయిలను కాదండి సరిగ్గా పెంచాల్సింది, ఫస్ట్ అబ్బాయిలను సరిగ్గా పెంచాల్సినటువంటి అవసరం ఉంది ఈ సమాజంలో. అబ్బాయిలను దున్నపోతుల్లాగా పెంచి రోడ్డు మీద వదిలితే ఇగో ఇలాగే ఉంటుంది, ఈ కోల్కతా లేడీ డాక్టర్ కేసు లాగానే ఉంటుంది. మళ్ళీ ఆ యదవని సమర్థిస్తుంది వీడి తల్లి, చాలా ఆధారాలు దొరికాయి, వాడు కూడా అందులో ఉన్నాడని చెప్పి. అది విషయం. ధన్యవాదాలు.